Hi hello, welcome back to Adhvi Mom Pregnancy Caring. So కొంతమంది సిస్టర్స్ అప్పుడప్పుడు అడుగుతూ ఉంటారన్నమాట, అంటే నిన్న మొన్నటి వరకు కూడా బేబీ మూమెంట్స్ చాలా మంచిగా తెలుసాయి అక్క, బట్ ఈరోజు మార్నింగ్ నుంచి బేబీ మూమెంట్స్ సరిగ్గా తెలియట్లేదు, పొట్ట అప్పుడప్పుడు టైట్గా అనిపిస్తుంది అని అడుగుతూ ఉంటారు. సో మరి ఏం చేయాలి ఇట్లా అయినప్పుడు? అంటే ఇంతకు ముందు వరకు బేబీ మూమెంట్స్ చాలా మంచిగా క్లియర్గా తెలిసాయి, కానీ సడన్గా ఎందుకో మూమెంట్స్ తగ్గినాయి, కొంచెం టైట్గా అనిపిస్తుంది పొట్ట, ఇట్లాంటి డౌట్ వచ్చి ఇట్లాంటి ప్రాబ్లం ఎవరైనా ఫేస్ చేస్తే సో వాళ్ళ గురించే ఇవాళ వీడియో. అంటే బేబీ మూమెంట్స్ మళ్ళీ క్లియర్గా తెలియాలంటే ఏం చేయాలనేది వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ఇప్పుడు లేకపోతే వెళ్ళిపోయి ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలకైతే నిన్నటి వరకు కూడా బేబీ మూమెంట్స్ చాలా మంచిగా క్లియర్గా తెలిసాయి, బట్ ఈ రోజు మాత్రం మార్నింగ్ నుంచి ఎందుకో పొట్ట టైట్గా అనిపిస్తుంది, ఎందుకో బేబీ మూమెంట్స్ తక్కువగా తెలుస్తున్నాయి, మరి ఏం చేయాలక్క, ఇట్లాంటి డౌట్స్ అయితే వస్తూ ఉంటాయి. సో కొన్ని కొన్ని సందర్భాలలో ఏంటంటే మీరు బాగా టెన్షన్లో ఉన్నా కూడా బేబీ మూమెంట్స్ తగ్గిస్తూ ఉంటుంది. అలాగే మీరు నేను ఇందాక చెప్పినట్టు బాగా టెన్షన్లో ఉన్నా లేకపోతే బాగా హ్యాపీలో ఉన్నా కూడా మీరు బేబీ తన్నే అంటే బేబీ తంతుంది కదా, సో అవి మీరు క్యాచ్ చేసుకోలేరు, లేకపోతే బేబీ కదిలినప్పుడు మీరు అంత త్వరగా క్యాచ్ చేసుకోలేరు అనమాట. అంటే ఎప్పుడు బాగా హ్యాపీగా ఉన్నప్పుడు లేదా బాగా టెన్షన్స్లో ఉన్నప్పుడు. సో దాంతోపాటు ఏంటంటే ఏదైనా బాగా ఆలోచిస్తూ కూర్చుంటారు కదా, సో ఆ టైంలో కూడా మీరు బేబీ మూమెంట్స్ని తొందరగా క్యాచ్ చేయలేరు అన్నమాట. సో అలా చేసినా కూడా, లేకపోతే బాగా మీకు కనుక జలుబు లేదా ఫీవర్ అట్లాంటివి ఉన్నప్పుడు కూడా బేబీ మూమెంట్స్ కొంచెం తగ్గుతూ ఉంటాయి అన్నమాట. అంటే సో మీరు ముందుగా చేయాల్సింది ఏంటి, అసలు మీరు అంటున్నారు కదా బేబీ మూమెంట్స్ తగ్గాయి అనేసి, సో మీరు ఒకసారి అబ్జర్వ్ చేసుకోండి. సో ప్రతి 2 గంటలకి బేబీ 10 సార్లు కదిలినట్టుగా అనిపించాలి. మీరు చేయాల్సిన ఫస్ట్ పని ఏంటంటే సో వేడి వేడిగా అంటే పాలు తీసుకోవడం కానీ లేదా చల్ల చల్లగా ఏమైనా తీసుకోవడం కానీ చేయండి. అది తీసుకొని ఒక 10 minutes అటు ఇటు వాకింగ్ చేయండి. వాకింగ్ చేసి వచ్చి లేదా మళ్ళీ ఒకసారి పాలు తాగడం కానీ లేకపోతే మళ్ళీ ఒకసారి కూల్గా తీసుకోండి, లెఫ్ట్ సైడ్ తిరిగి పడుకోండి. సో లెఫ్ట్ సైడ్ తిరిగి అలా పడుకున్నారనుకోండి, ప్రశాంతంగా పడుకోండి. సో అప్పుడు ఖచ్చితంగా బేబీ మూమెంట్స్ క్లియర్గా ఇస్తుంది అనమాట. సో ఖచ్చితంగా మనం వేడి పాలు తాగినప్పుడు కానీ లేకపోతే చల్ల చల్లవి ఏమైనా తాగినప్పుడు ఖచ్చితంగా బేబీ మూమెంట్స్ మళ్ళీ యథావిధిగా ఇస్తుంది అనమాట. బేబీ యొక్క మూమెంట్స్ అనేవి మీరు క్లియర్గా తెలుసుకోలేకపోయారా లేకపోతే బేబీ మూమెంట్స్ తగ్గించిందా అనేది మీకు ఒక డౌట్ అయితే ఉంటుంది కదా. సో అందుకనే సో మీరు ఒకసారి పడుకొని ప్రశాంతంగా బేబీ కిక్స్ ఇస్తుందా లేదా చూడండి. ఖచ్చితంగా బేబీ యాక్టివ్గా ఉందనుకోండి, 100% మీరు వేడి పాలు తాగి లేదా చల్ల చల్లటి తాగి లెఫ్ట్ సైడ్ తిరిగి పడుకుంటే ఖచ్చితంగా బేబీ మళ్ళీ యథావిధిగా తిరుగుతూ ఉంటుందన్నమాట. లేదు సో పాలు తాగినా కూడా బేబీ మూమెంట్స్ ఇవ్వట్లేదు, లేకపోతే చల్లటి ఏమైనా తాగినా ఇవ్వట్లేదు, లెఫ్ట్ సైడ్ తిరిగి పడుకున్నా ఇవ్వట్లేదు. లెఫ్ట్ సైడ్ ఎందుకు తిరిగి పడుకోవాలంటున్నానంటే, సో లెఫ్ట్ సైడ్ తిరిగి పడుకుంటే మనకి బేబీకి అండ్ తల్లికి రక్త ప్రసరణ వ్యవస్థ మంచిగా జరిగి మూమెంట్స్ మంచిగా ఇస్తూ ఉంటుంది అనమాట. సో ఎదుగుదల బాగుంటుంది. సో అందుకనే లెఫ్ట్ సైడ్ తిరిగి పడుకోమనేది. లెఫ్ట్ సైడ్ తిరిగి పడుకున్నాక బేబీ మూమెంట్స్ ఇవ్వట్లేదు, సో పొట్ట చాలా టైట్గా ఇబ్బందిగా అనిపిస్తుంది అక్క, నాకు కూడా చాలా అనీజీగా అనిపిస్తుంది, కొంచెం ఆయాసం లాగా వస్తుంది, ఇట్లాంటి సిమ్టమ్స్ ఏమైనా అనిపించినా, లేకపోతే బేబీ మూమెంట్స్ ఇచ్చేటప్పుడు కొంచెం నొప్పిగా పెయిన్ఫుల్గా అనిపించిన, ఇట్లా ఏమైనా అనిపిస్తే ఖచ్చితంగా ఒకసారి అంటే రోజు దాటిన తర్వాత నెక్స్ట్ డే కూడా అట్లాగే అనిపిస్తే అప్పుడు వెంటనే హాస్పిటల్కి అయితే వెళ్ళండి. ఒకవేళ బేబీ నార్మల్గానే ఉంది, జస్ట్ మీరు అబ్జర్వ్ చేసుకోలేదు, లేకపోతే బేబీయే సైలెంట్గా ఉంది అనుకున్నప్పుడు నేను చెప్పినట్టు వేడివేడి పాలు తాగడం కానీ, లేకపోతే చల్ల చల్లగా ఏమైనా తీసుకుంటే ఖచ్చితంగా బేబీ మూమెంట్స్ క్లియర్గా ఇస్తుంది అనమాట. సో ఫ్రెండ్స్, క్లియర్గా అర్థమైంది కదా. ఇక మరొక వీడియోలో నేను ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.